Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి శనగలతోటి చాట్ మసాలా అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా అయితే శనగల్ని కొంచెం పసుపు వేసి ఉడికించుకోవాలి ప్రెషర్ కుక్కర్లో. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని శనగల్ని ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్గా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఇందులోకి మీడియం సైజులో ఉన్న ఒక పెద్ద టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలిపేసుకొని టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా మగ్గించుకోవాలి కాబట్టి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటిని బాగా కలుపుకున్నామంటే తొందరగా మనకి కుక్ అయిపోతూ ఉంటాయి. సో ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఇందులోకి ఇప్పుడు ఒక పావు టీ స్పూను గరం మసాలా వేసుకొని ఒక టీ స్పూన్ కారం వేసుకొని మీ దగ్గర ఉంటే చాట్ మసాలా కూడా ఇప్పుడే వేసేసుకొని బాగా కలుపుకోండి. ఇదంతా కూడా బాగా కలుపుకున్నాక మనం ఉడికించుకున్న శనగల్ని వాటర్ వంచేసుకొని శనగల్ని మాత్రమే ఒక కప్పు శనగల్ని వేసుకొని ఉడికించుకున్న శనగల్ని వేసుకొని ఇదంతా కలుపుకొని పావు కప్పు వాటర్ పోసుకొని శనగలు వాటర్ అన్నీ కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేయండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు వాటర్ ఏమీ లేకుండా ఈ శనగల్లో వాటర్లో ఈ శనగలు అనేది ఉడికిపోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇక్కడ కార్న్ఫ్లెక్స్ని వేయించుకుంటున్నాను నేను. ఈ కార్న్ఫ్లెక్స్ కూడా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం రెండు సార్లుగా ఈ కార్న్ఫ్లెక్స్ని కూడా నేను వేయించుకుంటున్నాను. ఈ శనగల మసాలా చాట్ మసాలా అనేది మా ఇంట్లో అందరికీ కూడా ఫేవరెట్ డిష్ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా అంతే ఉంటుంది. బయట ఏమీ తినకుండా ఇంట్లో మన చేతులతో మనం చేసిస్తే పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. ఇప్పుడు ఇందులోకి పానీపూరి కూడా వేయించుకుంటున్నాను. కార్న్ఫ్లెక్స్ వేయించుకున్నాక పానీపూరి కూడా వేయించుకున్నాను. ఇవి వేయంగానే బూరెలు పొంగినట్లు పొంగుతున్నాయి పానీపూరి. వీటిని కూడా టూ టైమ్స్గా వేయించుకొని వీటిని కూడా తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. రెండు సార్లుగా ఇలా పానీపూరి కూడా వేయించుకొని వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది, పిల్లలకి ఫేవరెట్ అయిపోతుంది అనమాట. Trust me. ఇప్పుడు ఇలా వేయించుకుని వీటన్నిటిని తీసుకుని ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక మనం ముందుగా ఉడికించుకున్న శనగలు ఉన్నాయి కదా, వాటిని ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని అందులోకి వేసుకుంటున్నాను. కొంచెం శనగలు, ఉల్లిపాయలు, టమాటా ఉడికించుకున్నవి వేసుకున్నాక కొన్ని పచ్చి ఆనియన్స్ని వేయించుకో వేసుకోవాలి శనగల్లో. తర్వాత కార్న్ఫ్లెక్స్ వేసుకోవాలి. తర్వాత పానీపూరి ఇట్లా క్రష్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చాట్ మసాలా మనకి రెడీ అయిపోయింది. ఇది కలుపుకొని సర్వింగ్ చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వీడియో చూసి చేసేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి.